నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, మాఘ అమావాస్య వచ్చేస్తోంది. మాఘ అమావాస్యకి అసలు ఏం చేసుకోవచ్చు, ఎట్లాంటి సమస్యల నుంచి బయటపడడం కోసం ఈ అమావాస్య రోజు అసలు ఏం చేయొచ్చు, ఒకసారి మీ ద్వారా.
ఓకే అమ్మా. ఇప్పుడు మన అందరూ ఏం చేస్తామంటే అమావాస్య అంటేనే చాలా వరకు ఇక్కడ ఉండేవాళ్ళు ఏదైనా మంచి పనులు, పూజలు అంటే పూజలు చేసుకుంటారు. కానీ ఏదైనా స్పెషల్ గా ఏదైనా విశేషాలు అంటే ఏదైనా పార్టీలు, ఫంక్షన్లు ఏం చెయ్యరు, ఏం చెయ్యరు.
అస్సలు మొదలు పెట్టరు,
కానీ మేమేం చేస్తామంటే తమిళనాడు వాళ్ళు తప్పకుండా అమావాస్య రోజుల్లోనే మొదలు పెడతాం.
అమ్మ బాబాయ్,
ఎందుకంటే అమావాస్య అంటే సూర్యుడు, చంద్రుడు, తల్లిదండ్రులు ప్లస్ వీళ్ళు కలిసి ఉన్న రోజు మనకు మంచి బ్లెస్సింగ్స్ దొరుకుతుందని చేస్తాం.
కలిసి
కానీ తప్పకుండా ఆ రిజల్ట్ చాలా బాగుంటుంది. కానీ వాళ్ళకి పూజలు అనేది మనం చేసుకుంటే దాని తర్వాత మనకి ఏ పనులు మొదలు పెట్టినా బాగుంటది. అమావాస్య అంటేనే ఆ రోజు పూజల గురించి అసలు వేరే ఏది పనులు చేసుకోకూడదని ఆ కాలంలో చెప్పెట్టారు. అంటే పూజలు అంటే ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు, తల్లిదండ్రులు వాళ్ళని మనం తప్పకుండా పూజలు చేయాలి అనేది వాళ్ళకి మనం పూజ చేయాలి. అందుకే ఆ రోజులో ఏ మంచి పనులు పెట్టుకోవద్దని చెప్పారు. కానీ అసలు వేరే మంచి పనులు పెట్టుకోవద్దని అంటే వీళ్ళకి పూజలకు టైం స్పెండ్ చేయాలి కాబట్టి అలా చెప్పెట్టారు. కానీ వేరేది కూడా మనం మంచి పనులు కూడా మొదలు పెట్టుకోవచ్చు వీళ్ళు పూజ చేసిన తర్వాత. అయితే మనం ఎట్లా పూజలు చేసుకోవాలి అంటే ఇప్పుడు చాలా వరకు ఏంటంటే సూర్యుడు అంటేనే మనకు ఇక్కడ జాతక పరంగా కామన్ గా చూసే ఆయుష్ గురించి ఉన్న గ్రహం. అది కాకుండా చంద్రుడు అంటే ఆరోగ్యం గురించి ఉండే గ్రహం. నెక్స్ట్ చాలా మందిలో ఇక్కడ ఆయుష్ గురించి భయపడే వాళ్ళు, లేదు ఆరోగ్య విషయంలో చాలా భయపడుతూ ఉండేవాళ్ళు. సో నెక్స్ట్ నిజంగానే ఆరోగ్యం బాగాలేదు మేము ఏం చేసుకోవాలని అనుకునే వాళ్ళు అమావాస్య టైమింగ్లో అసలు పూజలు అంటే వీళ్ళు ఏం చేయవచ్చు అంటే ఫస్ట్ ఒక చిన్న ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ అంటే ఒకటి ఏంటంటే కాపర్ ప్లేట్ తీసుకోవచ్చు. తీసుకొని ఇంట్లో మన ఇంట్లోనే పూజలు చేసుకోవచ్చు. అంటే గుడికి వెళ్ళకుండా వాళ్ళు ఇంట్లోనే పూజలు చేసుకోవచ్చు. వాళ్ళు ఏం చేయాలంటే గోధుమలు తీసుకోవాలి, తర్వాత బియ్యం. అంటే ఇది ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అది అంటే మనకు బియ్యం కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి, సెపరేట్ సెపరేట్గా పెట్టుకోవాలి.
సపరేట్ సపరేట్ గా ఎంతెంత తీసుకోవాలి మేడం?
అసలు ఇది ఒక వన్ కేజీ, అసలు అంటే గోధుమలు ఒక వన్ కేజీ, బియ్యం ఒక టూ కేజీలు తీసుకోవచ్చు. సో ఇది తీసుకుని అది సెపరేట్ సెపరేట్ ప్లేట్లో పెట్టేసి అంటే మన ఇంట్లో దీపం వెలిగించేసి గణపతి, ఫస్ట్ గణపతి అందంటే మన ఇంట్లో ఉన్న విగ్రహం కానీ లేదు పసుపుతో చేసిన గణపతి కూడా పెట్టేసుకోవచ్చు. సో అలా ఒక చిన్న తమలపాకు తీసుకుని దాని మీద పసుపుతో గణపతి చేసి బొట్టు పెట్టి ఆయన పెట్టి మొక్కిన తర్వాత నేను ఈ రోజు సూర్యుడికి చంద్రుడికి పూజలు ఫాలో అవుతున్నాను. సో మాకు ఆరోగ్య విషయంలో కానీ అసలు ఆయుష్ కూడా పూర్ణ ఆయుష్ ఉండాలి, మా ఇంట్లో అందరూ మంచిగా ఉండాలని చెప్పి కోరుకుని ఎవరైతే ఇంట్లో అసలు జనరల్గా లేడీసే పూజలు బాగా ఫాలో అవుతారు.
అవును.
సో వాళ్ళు ఏం చేయవచ్చమంటే ఫస్ట్ గణపతిది ఇలా మొక్కిన తర్వాత సూర్యుడిని మన ఇంట్లోనే పూజ చేయవచ్చు. సూర్యుడు అంటే ఇప్పుడు సపోజ్ మనకి ఏంటంటే విష్ణుమూర్తి ఫోటో పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఆయన సూర్యుడి స్వరూపంగానే ఉంటాడు, చంద్రుడుగానే ఉంటాడు కాబట్టి. సో అక్కడ ఏంటంటే ఫస్ట్ మనం సూర్య గాయత్రి మంత్రం చదువుకుని సో ఈ రెండు ధాన్యాలు మనం దేవుడు పాదాలు ముందుగా పెట్టేసి ఆయనకు ఏంటంటే అర్చన చేయాలి. అర్చన అంటే అసలు సూర్య గాయత్రి చదువుకుని విష్ణుమూర్తి రూపంలో సూర్యుని మనసులో ధ్యానం చేసుకుని చేయవచ్చు. అంటే విష్ణు ఫోటో అంటే మన మహావిష్ణు ఫోటోని వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా ఓకే. సో ఆయన ఫోటోని చూసుకుంటూ సూర్య గాయత్రి చదువుకుని తర్వాత ఆయనకు పువ్వులు అంటే ఎర్రటి పువ్వులు అంటే మనకేంటంటే సూర్యుడికి సంబంధించిన పువ్వులు. సో అలాంటిది అంటే అర్చన చేసి ఆయన గాయత్రి చదువుకునేసిన తర్వాత మళ్ళీ ఏంటంటే చంద్ర గాయత్రి, చంద్రుడు కూడా సంబంధించిన గాయత్రి చదువుకుని ఆయనకి ఏంటంటే తెల్ల కలర్లో ఉన్న పువ్వులు అది కూడా అర్చన చేసేసి దాని తర్వాత ఏం చేయాలంటే అసలు ప్రసాదం అంటే గోధుమతో కొన్ని ప్రసాదము, తర్వాత బియ్యం, ఈ రెండు స్వీట్గా కూడా చేసుకోవచ్చు. సో ఇవి రెండుని చిన్న చిన్నగా సెపరేట్గా స్వీట్ చేసుకుని తర్వాత విష్ణుమూర్తికి అసలు నైవేద్యం పెట్టి నెక్స్ట్ ఏంటంటే ఇది మన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ ప్రసాదం తీసుకోవచ్చు. అయితే మన పూజలో పెట్టిన గోధుమలు ఆ బియ్యం ఈ రెండుని పంతులకు దానం ఇవ్వచ్చు.
ఓకే.
అది ఏమైతుందంటే పంతులకు దానం ఇచ్చేదాని వల్ల మన పాపాలు తొలగిపోతుంది, మన దా అంటే మనకు ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతుంది. అంటే దీనికి తమిళ్లో పాప అనే అంటారు. పాప అంటే బాంప్రవ్వలు. సో బ్రాహ్మిన్స్కి ఇస్తే మంచిది అనమాట, అంటే మన పాపాన్ని తొలగించే వాళ్ళు వాళ్ళు. సో అందుకని ఇవన్నీ పూజలంతా చేసిన తర్వాత ఈ గోధుమలు కానీ బియ్యం కానీ అక్కడ వాళ్ళకి దగ్గర ఎవరైనా ఆ టెంపుల్లో పంతులు ఉంటే వాళ్ళకి దానం ఇవ్వచ్చు. ఇలా వీళ్ళు అమావాస్య అమావాస్య కంటే దగ్గర దగ్గర వాళ్ళు ఒక మూడు అమావాస్యలకు చేస్తే కూడా చాలా మంచిది. ఇప్పుడు వచ్చే అమావాస్యకు చేస్తే ఇంకా స్పెషల్ గా ఉంటుంది. ఈ మాసంలో వచ్చే అమావాస్య ఇంకా చాలా బాగా మంచి ఫలితం ఇస్తుంది.
అద్భుతం. ఇది పొద్దున్న చేయమంటారండి?
అంటే ఇది వచ్చి మనం ఏంటంటే పొద్దున్నే చేసేస్తే మంచిది. అంటే మనకు వచ్చి ఉదయము ఆ ఎప్పుడైనా కానీ సూర్యుడు చంద్రుడు అనేటప్పుడు ఉదయం మన బ్రహ్మ ముహూర్తంలో చేసేది కూడా మంచిదే. కానీ ఇక్కడ ఆరు నుంచి ఏడు లోపల కూడా చేసుకోవచ్చు. అంటే ఇక్కడ అంటే చంద్రుడు అస్తమిస్తాడు, సూర్యుడు ఉదయం అవుతాడు కదా, ఆ టైమింగ్ లో దగ్గర దగ్గర ఉదయం ఆరు గంటలకు చేసినా కూడా చాలా మంచిది. సో ఆ టైమింగ్ లో చేయడము, ఇంకా లేదు ఐదున్నర టు ఆరు ఆ మధ్యలో కూడా చేసుకోవచ్చు, తప్పలేదు. అప్పుడు ఏమైతుందంటే మనకి ఇంద్రు అంటే ఇక్కడ చంద్రుడు గురించి సూర్యుడి గురించి ఇద్దరు దేవతలు మొక్కినట్టుగా ఉంటది, విష్ణుమూర్తి రూపంలో వాళ్ళని మొక్కుతాం. సో ఇలా చేయడం వల్ల చాలా మంచిగా ఉంటది. అమావాస్య రోజు ఉదయం పూట చేసుకోవచ్చు
చేసుకోవచ్చు. అటు ఆరోగ్యపరమైన సమస్యలు, మానసిక పరమైన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి అని చెప్తున్నారు.
మానస అవును
అలాగే ఆ ఇప్పుడు మీరు గాయత్రి అంటే సూర్య గాయత్రి, చంద్ర గాయత్రి రెండు చదవమన్నారు కదా, ఎన్నెన్నిసార్లు చదవాలి?
అవును అది వచ్చి మనం ఒక యాక్చువల్గా ఏంటంటే పూజకి మనం వచ్చి ఒకరొకరు ఏం చేస్తారంటే వన్ అవర్ టైం తీసుకుంటారు. అంటే దీనికి ఒక హాఫ్ అన్ అవర్, దానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని కూడా చేయవచ్చు. ఎందుకంటే ఏం లేదు.
సో లెక్క పెట్టుకోవడం కాదు, హాఫ్ అన్ అవర్ అలా కంటిన్యూ.
ఎందుకంటే మనకొచ్చి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ దా చదవాలి అట్లానే లెక్క అంతా ఏం లేదు. ఎందుకు మనం లెక్క పెడుతున్నప్పుడు దేవుడి మీద భక్తి ఉండదు.
అంతే కదా, కాన్సన్ట్రేషన్ అంతా నంబర్ మీదే.
ఒట్టిగా నెంబరే చూస్తాం కదా, వన్ నాట్ ఎయిట్ చేసామా లేదా, అట్లా కాదు. నేను దేవుణ్ణి మొక్కుతున్నాను, నాకు మంచి చేయాల స్వామి అని మంత్రం చదువుకుంటూ అసలు మన టైం తీసుకుంటే చాలా half an hour half an hour అంతే, కానీ కౌంట్ చేయాల్సిన అవసరమే లేదు. యాక్చువల్గా ఎందుకు కౌంట్ చేస్తున్నారనే విషయం మీకు చెప్తాను. ఇప్పుడు మన వన్ నాట్ ఎయిట్ అనేటప్పుడు అది తొమ్మిది అని వస్తుంది. బట్ ఇప్పుడు బుధ మంత్రం చదివినా తొమ్మిది అనేటప్పుడు ఆ బుధుడి పవరే వచ్చేస్తుంది. దానివల్ల కౌంట్ చేయాలని చెప్పి చెప్పెట్టారు. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కువ మంత్రాలు ఎన్నో లక్షలు అట్లా చేసినప్పుడు ఒక యజ్ఞం చేయాలి ఇంట్లో, దానివల్ల వాళ్ళు మంత్రం కౌంట్ చేయమని చెప్పి చెప్పెట్టారు.
ఓ ఓ ఓకే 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 అక్షర లక్ష అయిన తర్వాత యజ్ఞ, అదే ఏదో హోమం ఏదో హోమం.
సో అది చాలా మందికి తెలియదు. యజ్ఞం ఏదో ఒక హోమం చేయాలి, అప్పుడు దానివల్ల ఏమైతుందంటే కౌంట్ చేసుకోమని చెప్తారు.
ఓ
ఇప్పుడు అంత ఎక్కడో చేస్తున్నారు మంత్రాలు, అలా చేయట్లే కదా, లక్ష జపాలు అట్లంతా ఏం లేవు కదా.
<laughs> చేయట్లేదు, కరెక్ట్.
సో అందుకని ఏంటంటే మనం అది కౌంట్ చేయాల్సిన అవసరం లేదు.
రైట్. ఆ సూర్య గాయత్రి చంద్ర గాయత్రి ఒకసారి చదివి వినిపిస్తారా మాకు?
ఆ చెప్తామ్మా, ఓకేనా.
తప్పకుండా.
యాక్చువల్గా సూర్య గాయత్రి అంటే మేము అంటే సూర్యుడికే చాలా వరకు గాయత్రులు ఎన్నో ఉంటుంది. కానీ మేము చెప్పేది ఎట్లానంటే ఓం భాస్కరాయ విద్మహే పాస అస్తాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్. ఓకేనా, ఇది సూర్య గాయత్రి అంటే మేము ఎక్కువ ఇది ఫాలో అవుతున్నాము. ఇంకొకటి ఏంటంటే చంద్ర గాయత్రి, ఓం పద్మధ్వజాయ విద్మహే హేమ రూపాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయాత్. అంటే ఇప్పుడు తను చాలా అందంగా ఉంటాడు కదా, హేమ రూపాయ ధీమహి అని చెప్తాం చంద్రుడి గురించి.
అందంగా ఉంటాడు.
సో వీళ్ళ ఇద్దరు గురించి ఈ మంత్రం చాంటింగ్ చేసుకుని చేయవచ్చు. సూర్య గాయత్రి, చంద్ర గాయత్రి. గాయత్రి మంత్రం తప్పకుండా చదవచ్చుము, మంచిది, తొందరగా ఫలితం ఉంటుంది.
రైట్ రైట్ బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్.
ఇప్పుడు చాలా వరకు ఏం చేస్తారంటమ్మా, ఇప్పుడు సూర్యుడు చంద్రుడు అమావాస్య టైమింగ్ లో ఎప్పుడైనా కానీ పేదవాళ్ళకి, అంటే మరీ ఎక్కువ ఏంటంటే పేదవాళ్ళంటే పెద్దవాళ్ళకి, ఇప్పుడు తల్లిదండ్రుల అంత ఆ ఏజ్ లో ఉండే వాళ్ళకి ఆ వస్త్రదానం ఇవ్వచ్చు. ఇప్పుడు వాళ్ళకి ఎక్కడన్నా చాలా కష్టంలో ఉన్న వాళ్ళు, బాధల్లో ఉండే వాళ్ళకి వీళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు కనిపిస్తాయి కదా, సో వాళ్ళకి ఏంటంటే ఎర్ర వస్త్రం ఇవ్వచ్చు. అంటే వాళ్ళకి అసలే ఆయుష్ గురించి భయం ఉంది, సో ఏదో భయపడుతున్నాం, మాకు అసలు బాగుండట్లేదు అట్లా అని చెప్పే వాళ్ళు అసలు అప్పుడు ఏం చేయవచ్చు అంటే ఎర్రటి వస్త్రము దానం ఇవ్వచ్చు. ఆ చంద్రుడు సంబంధించింది తెల్లది కాబట్టి ఎవరైనా పెద్దవాళ్ళకి ఏంటంటే టవల్ అట్లాంటిది ఇవ్వచ్చు.
ఫస్ట్
సో బ్లాంకెట్స్ కూడా ఇవ్వచ్చు, అంటే పేదవాళ్ళు పెద్దవాళ్ళకి అట్లాంటిది కూడా.
రైట్,
సో మనం అలా చేస్తే కూడా వస్త్రదానం కూడా మంచిది అనమాట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. చాలా చక్కగా వివరించారు. ఈ అమావాస్యను ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుని తమ తమ ఇళ్లల్లోనే చక్కగా చేసుకోవచ్చు. అలాగే మీరు కూడా చాలా స్పెషల్ గా రకరకాల సమస్యలకి ఆ ఇప్పుడు జాతకానికి బట్టి ఎలా పూజలు చేయించుకోవాలనేది చేయిస్తూ ఉంటారు. ఈ అమావాస్యకు కూడా ఏమైనా చేయిస్తారండి?
అవును, అంటే మేము వశీకరణ పూజలు చేస్తామా. అంటే ఎక్కువ మందులు ఇట్లా చేతబడి ఎఫెక్ట్ ఉండే వాళ్ళకి ఎక్కువ అమావాస్య టైమింగ్లో చేపిస్తాం. అదేమైతుందంటే మనం డైరెక్ట్ చాలా సమస్యలు ఉన్న వాళ్ళకి కొల్లిమలై కూడా తీసుకెళ్తాము, డైరెక్ట్ అక్కడే కూర్చోబెట్టి వాళ్ళు చేపిస్తాం పూజలు. లేదు మేము వెళ్ళలేము, అంత పరిస్థితులు లేదు, హెల్త్ బాగాలేదు అనే వాళ్ళకి వాళ్ళ ఫొటోస్, వాళ్ళది గోత్రము, వాళ్ళ కుల కులదేవత నేము, వాళ్ళ అడ్రస్ అన్ని తీసుకుని వాళ్ళే పూజలు చేసి కొన్ని వశీకరణ మెటీరియల్ పంపిస్తారమ్మా.
రైట్
దానివల్ల కూడా వాళ్ళకి ఏమైందంటే మరీ ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కూడా బాగా అయిపోతారు. అసలు ఇవన్నీ కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్పుకునేటప్పుడు అర్థమైపోతుంది, ఎన్ని కష్టాలు ఉండి ఈ రోజు బయటపడాము, ఈ వశీకరణం వల్లనే మేము మంచిగా అయ్యాము అని చెప్పిన వాళ్ళే చాలా మందిలు ఉన్నారు.
రైట్
ఎందుకంటే అసలు ఎంతో చాలా సంవత్సరాలుగా బాధపడుతున్న అంటే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి చూడండి, వాళ్ళకి ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా తగ్గట్లేదని బాధపడతారు చూడండి, అలాంటి వాళ్ళకి చేయవచ్చు. సో అది ఇంకా మాకు పూజలు ఫలితం ఉంటుంది.
రైట్ మేడం, చాలా చక్కగా వివరించారు madam. Thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.